సో కీలక జడ్జిని కీలక జడ్జిని సో మన రాష్ట్రానికి సంబంధించిన కీలక జడ్జిని అయితే ఇందౌర్ ధర్మాసనానికి జస్టిస్ దుప్పల వెంకటరమణ బదిలీ. మధ్యప్రదేశ్ హైకోర్టు జబల్పూర్ ధర్మాసనంలో సేవలందిస్తున్న జస్టిస్ దుప్పల వెంకటరమణ అదే రాష్ట్రంలోని ఇందౌర్ ధర్మాసనానికి బదిలీ అయ్యారు. జూలై ఒకటి నుంచి ఆయన ఇందౌర్ ప్రధాన కార్యాలయంగా పనిచేస్తారు. ఈ మేరకు మధ్యప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రవి మలిమర్ మలిమఠ్ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఎనిమిది మంది న్యాయమూర్తులు సేవలందిస్తున్న మధ్యప్రదేశ్ హైకోర్టులో సీనియారిటీ పరంగా ఇరవై నాలుగో స్థానంలో ఉన్న జస్టిస్ దుప్పల వెంకటరమణ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై వరకు ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటి నుంచి మధ్యప్రదేశ్ హైకోర్టు జబల్పూర్ ధర్మాసనానికి బదిలీ అయ్యారు. జూలై ఒకటి నుంచి ఇందౌర్ ధర్మాసనంలో బాధ్యతలు నిర్వహించనున్నారు. ఈ హైకోర్టుకు జబల్పూర్, ఇందౌర్, గ్వాలియర్లో ధర్మాసనాలు అయితే ఉన్నాయన్నమాట. అందువల్ల వీరైతే ఇప్పుడు ఇందౌర్ అయితే వేశారు ఈయన్ని. సో ఈయన ఏపీ హైకోర్టులో ధర్మాసనంలోని కీలక లాయర్ కింద అయితే ఉండేవారు, అంటే మనకి జడ్జి కింద అయితే ఉండేవారు. ఆయన్ని తీసుకెళ్ళి ఇందౌర్లో అయితే వేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.